హలో అండి, welcome to my channel. ఈరోజు టేస్టీ టేస్టీ వంకాయ టమాటా కర్రీ చేసుకుందాం, వచ్చేయండి. ప్యాన్ పెట్టుకున్నానండి స్టవ్ మీద, ఆయిల్ పోసుకున్న ఒక రెండు టేబుల్ స్పూన్లు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి వేసేసుకున్న. ఇవి కొంచెం వేగాలి. కొంచెం పసుపు వేసానండి, పసుపు పచ్చివాసన పోవాలి. ఇది బాగా కలుపుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా, ఒక స్పూన్, చిన్న స్పూన్ అంతా. అది కూడా పచ్చివాసన పోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వంకాయలు చూసారా ఎంత లేతగా ఉన్నాయో, ఇట్టే మగ్గిపోతాయండి ఇవి. కర్రీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం ఉల్లిపాయలు సారీ వంకాయలు మగ్గడం కోసం కొంచెం ఉప్పు వేసుకున్న, కాసేపు మూత పెట్టి ఉడకబెట్టుకున్నా అండి. చూసారా చక్కగా మగ్గినాయి. ఇప్పుడు నేను పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి. దాంట్లోకి రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నా, అది కూడా వేసేసి బాగా కలుపుకుంటా. ఈ కర్రీ చాలా టేస్ట్ ఉంటుందండి వంకాయ టమాటా. ఆ వంకాయలు చూసారా, పెన్నాడ వంకాయలు అంటారండి ఇవి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. కర్రీ చూసారా వాటర్ బయటకు వచ్చేసింది. కొంచెం ఉప్పు కూరకు సరిపడా, ఇందాక కొద్దిగా వేసానండి. కారం ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నా, మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. జీరా పౌడర్, ధనియా పౌడర్, ఇదంతా బాగా కలుపుకోవాలి. కొంచెం మగ్గడం కోసం కొంచెం నీళ్ళు పోసుకున్నా, చిన్న గ్లాసు అనమాట, ఆ ఉల్ టమాటాను వంకాయ మగ్గడం కోసం. ఇప్పుడు కాసేపు మూత పెట్టేసుకొని మగ్గిచ్చేస్తా అండి. చూసారా టేస్టీ టేస్టీ వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. నూనె పైకి వచ్చేసింది కదా, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకున్న కొంచెం రెడీ అయిపోయిందండి వంకాయ టమాటా కర్రీ. ఎంత ఈజీగా ఉంది కదా, ఎలా అయినా చేసేయచ్చు, ఎవరైనా చేసేయచ్చు. బాయ్ అండి.